ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
Montha తుఫాను అనంతరం ఉప్పాడ తీరంలో బంగారం దొరుకుతుందన్న పుకార్లను ప్రజలు నమ్మవద్దని పోలీసులు విజ్ఞప్తి చేశారు. ఈ వదంతుల కారణంగా సముద్రపు అలల ఉధృతి తీవ్రంగా ఉన్నప్పటికీ కొందరు బంగారం కోసం సముద్రంలోకి వెళుతూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. సముద్రంలో ఎటువంటి బంగారం లభించడం లేదని, తుఫాను కారణంగా తీరం కోతకు గురై ప్రమాదకరంగా మారిందని హెచ్చరించారు. ప్రజలు అనవసరంగా సముద్రంలోకి వెళ్లి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని పిఠాపురం సిఐ శ్రీనివాస్, ఎస్ఐ జి వెంకటేష్ ఒక ప్రకటనలో కోరారు.
చిన్నవి దొరికితే దాచుకొని కుట్టుకుని నాలుగైదు సంవత్సరాలకి ఐదు బంగారం
అది దొరుకుందే బంగారం బంగారం.
ఏం దొరకవు.
లేదండి, ఆ బంగారం కాదు అది. ఎప్పుడో ఆ నవాబు కాలంలో మెరకలు అంతా పోతే ఆ ఖాతాలో చేసింది ఉంటది కదా, ఎప్పటిపోయింది.
రాగి ముక్కలు
అది కొడితే చిన్న చివరి బంగారంలో మరుతుంది అంతే తప్ప ఇది బంగారం బంగారం పెద్ద ఏం కాదు.
బంగారంలా చూపిస్తున్నారు.
బంగారంలో కాదు ఇది, ఏంటి కేజీలు
అలా పెట్టాడు.
మాకు తెలియదండి, మాకు తెలియక
అలా దొరికితే మేము పట్టుకొని ఈ పాటికి మేమే గట్ట కొడుకులు అయిపోతున్నాం సార్.
సార్, అదే ఇంక్వైరీ నిజమైతే మీరు చెప్పేదానికి డబల్ మేలు జరుగుతుంది మాకు.
సార్, మనం బంగారం వెయ్యి రూపాయలు బంగారం దొరకని వెళ్తాం.
ఇదంతా కళ.
వెయ్యి వెయ్యికి వచ్చి బంగారం మా వెయ్యికి.